చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ద్వారా జరుగుతున్నాయి. గతంలో కూడా ఏదైనా చిన్న చిన్న గలాటలు జరగడంలో బూత్ క్యాప్చరింగ్ చూసాం. కానీ ఆ గ్రామాల్లో ఉండేటువంటి ఒక గ్రూపో ఇంకో గ్రూపో డామినేట్ చేసుకొని చేసేటువంటి పరిస్థితులు. కానీ మొట్టమొదటిసారి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధమే లేకుండా బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు వేల సంఖ్యలో వచ్చి ఆ గ్రామాల్లో తిష్ట వేసి ఆ గ్రామస్తులనే భయభ్రాంతులను గురి చేసి ఈరోజు ఈ యొక్క ఫార్స్ ఎన్నికలు జరిగేటటువంటి ఈ యొక్క బోగస్ ఎన్నికలు జరిగేటువంటి ప్రక్రియకు నాంది చుట్టారు. దీనికి ఈ చేతగాని అధికారులు అధికారులను చెప్పేదానికి కూడా సిగ్గుపడాలి వీళ్ళు. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు తెచ్చేదానికి మేము అధికారులం అని చెప్పేదానికి తల ఎత్తుకునేటువంటి పరిస్థితి లేనంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఈ అధికారులు ఉన్నారు. చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళ బాధ్యత. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులను కాపాడడము, ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎవడైతే ప్రజల చేత వాళ్ళ ఓటు చేయాలో ఆ బాధ్యత పోలీసులది, ఆ బాధ్యత కలెక్టర్ది, ఆ బాధ్యత జిల్లా అధికారులది. వాళ్ళే కూర్చొని ఒక పార్టీని రావద్దని చెప్పి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ ఆ ఊరల్లోకి పోనీయకుండా బయట ఊళ్ళందరినీ తీసుకొని వచ్చి స్వేచ్ఛగా వీర విహారం చేసేటువంటి విచిత్రమైన పరిస్థితి ఈరోజు ఈ పులివెందుల్లోనే దక్కింది.